మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఈ సమయంలో మా రూపాల గురించి ఎందుకు వివరిస్తున్నామంటే, తమకు మా పూర్వజన్మ అవతారాలు స్మరణకు రావాలని. ఇలా చేయకుంటే కేవలం మనుష్య శరీరంతో తమరు మేము దాల్చిన అవతారాల్ని గుర్తుపట్టలేరు. దీనితో పాటు మాత, మేము తమకు ముక్తి మార్గాన్ని ప్రవచిస్తాం. ఇదే మేము తమకు పుత్రుని రూపాన అందించగల పరిపూర్ణ ప్రయోజనం. పుత్ర వ్యామోహాన్ని త్యాగం చేసి మా యొక్క అసలు స్వరూపాన్ని భావన చెయ్యండి. అందువల్ల తమకు ఈ జన్మలోనే మోక్షప్రాప్తి కలుగుతుంది.
జగదీశ్వర, తమకు మాపై అనుగ్రహం కలిగిన తర్వాత కూడా మేము ముక్తిని కోరుకోవాలా దేవా? వద్దు ప్రభు, నాకు ముక్తి అవసరం లేదు. నేను తమ తల్లిననే అనుబంధపు అవినాభావ బంధం కావాలి. వాత్సల్యం, మాతృత్వం పాశాలతో తమలో బందీనై ఉండడమే నా కోరిక. మళ్ళీ నన్ను జన్మ జన్మాంతరాల చక్రంలో పడేలా చేయకండి. హే సకల సృష్టికర్త మహానుభావ, ఈ చతుర్భుజ రూపాన్ని మా ముందు నుంచి తొలగించి ఒక మానవ బాలకుడి రూపంలో నా ముందుకు రండి. ఆ బాలుణ్ణి నేను లాలిస్తాను, పాలిస్తాను. వాడల్లరి చేసినా నవ్వించినా అందులోనే ఆనందం పొందుతాను. వాడి మీద కోప్పడతాను, నవ్వుకుంటాను. ముద్దాడి ఓలలాడి వాడి మీద వాత్సల్యాన్ని చూపిస్తాను. ఈ నిరంతరమైన ముక్తి, జ్ఞానం, భక్తి, ఆరాధన, ఆధ్యాత్మిక వంటి కథలు వాటన్నిటినీ మర్చిపోగలను. నేను కోరుకునే మాతృత్వం మిగిలితే చాలు. నా హృదయాంతరంలో ఉన్న జ్ఞాన, యోగ, వైరాగ్య, భక్తి వంటి అనేక అవ్యక్త పదార్థాల నుంచి నాకు ముక్తిని కలిగించండి, నన్ను కరుణించండి. నా అంతరంగాన్ని ఆదికేశవ నిలయంగా మార్చి మమతారసాన్ని నింపు ప్రభు, మమతారసాన్ని.
నాకు కేవలం మానవపుత్ర సంబంధాన్నే గుర్తుండేలా చేయి. మిగిలిన ఏ జ్ఞానమైనా నా నుంచి దూరం చేయి ప్రభూ, దూరం చేయి.
తథాస్తు. హే మాత, మేము గోకులంలో మా లీలలు సమాప్తి చేసుకొని మధురకు వచ్చాక తమ యొక్క మనోవాంఛిత మాతృత్వానికి సంపూర్ణ ఆనందాన్ని ప్రసాదిస్తాం. మా మాయా ప్రభావం వల్ల తమకు ఈ విషయాలు గుర్తుకు రావు. తమరు పుత్ర వ్యామోహం అనే భావనాజాలంలో తమకు తామే పూర్తిగా మర్చిపోతారు. ఒక వంక మాతృత్వంలోని మమతానురాగాలు, మరో వంక మాత యొక్క భావనా హృదయ సుమధుర వేదన. ఈ రెండు భావాల్ని అనుభవిస్తారు.
లే వసుదేవా, కంసుడు రావడానికి ముందే నీవు ఈ బాలుణ్ణి తీసుకుని గోకులం వెళ్ళిపో.
దేవీమాత, నేను వెళ్ళేదెలా? కరచరణాలకు సంకెళ్లున్నాయి. కంసుడి భటులు నలువైపులా కాపలా ఉన్నారు.
నువ్వు స్వతంత్రుడివైపోయావు. నీకు ఎటువంటి బంధనాలు ఉండబోవు. నీ పుత్రుణ్ణి తీసుకుని శీఘ్రమే ఇక్కడ నుంచి వెళ్ళిపో. అక్కడ గోకులంలో నందుని ఇంట యశోద పక్కలో ఈ బాలుణ్ణి ఉంచు. అక్కడ యశోదకి ఇప్పుడే ఓ బాలిక జన్మించినది. ఆ బాలికను తీసుకుని ఇక్కడికి రా.